కలుగును గాక. దేవదేవుడు చూపిస్తున్న కృపను బట్టి వందనాలు స్తోత్రాలు చేద్దాం. మత్తయి సువార్తకి ఎంత దగ్గర అనుగుణాలు కనపడుతున్నాయో మనము చూస్తున్నాం కదా. దేవునికి మహిమ కలుగును. యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఇరవై వచనం చూద్దాం. ఎందుకనగా దేవుని మనం ఎందుకు సంతోష పెట్టలేకపోతున్నామంటే, ఎందుకనగా నరుని కోపం దేవుని నీతిని నెరవేర్చదంట. దేవునికి మహిమ కలుగును గాక. కోపపడడానికి, మాట్లాడడానికి, నిదానించడానికి కోపం వచ్చేస్తుంది. ఎందుకు రాదు? కోపం ఎంత తారాజువ్వలాగా వచ్చేస్తుంది. ఆలోచించి అణిగి తగ్గించుకొని మనము దేవుని సన్నిధిలోకి వచ్చినప్పుడు, దేవా నేను చేసింది కరెక్టే నాయన, నువ్వు సరిచేయి నన్ను, నువ్వు నా ప్రార్థన అంగీకరించని. మనుషులు మనల్ని కానీ దేవాది దేవుడు క్షమాపణ మనకు దయచేస్తారు. చూద్దాం మనము. దేవునికి మహిమ కలుగును గాక. సువార్త ఐదవ అధ్యాయము ఇరవై వచనం చూద్దాం. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము ఇరవై వచనం. శాస్త్ర నీతి కంటేను పరిసయ్యుల నీతి కంటేను నీ నీతి అధికము కాని ఎడల మీరు పరలోక రాజ్యంలో ప్రవేశింపనేరడని మీతో చెప్తున్నా అంటాడు. దేవునికి మహిమ. మీ నీతి పరలోకానికి అందాలి. దేవునికి స్తోత్రం. ఎటు విధంగా ఎటు విధంగానైనా కూడా మీ నీతి పరలోకానికి అందాలి. మీ భూమి మీద ఉండే ఈ నీతిని ఏ దాన్ని కూడా మీరు యాక్సెప్ట్ చేయొద్దు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. కోపము దేవుని నీతిని నెరవేర్చదని ఎంత చక్కగా యాకోబు భక్తుడు మనకు చెప్తుండు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. యాకోబు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పదమూడవ వచనం చూద్దాం. కనికరము చూపని వాడు కనికరం లేని తీర్పు పొందును, కనికరము తీర్పును మించి అతిశయపడును. దేవునికి మహిమ కలుగును గాక. ఇట్టి గొప్ప తీర్పు, ఇట్టి గొప్ప రక్షణ, ఇట్టి గొప్ప దేవుడు మనకు ఇవ్వడానికి కారణం ఏంటి అంటే అంటే దేవునికి మహిమ కలుగును గాక. కనికరం అట. కనికరము లేకపోతే కనికరించి కనికరించి మనకు కూడా ఒక్కొక్కసారి ఏమొచ్చేస్తుంది? విసుగొచ్చేస్తుంది. కానీ దేవుడు అంటున్నాడు, నువ్వు కనికరించినప్పుడల్లా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ఐదో అధ్యాయము ఏడవ వచనం. కనికరం గలవాడు ధన్యుడు, వాడు కనికరము పొందును. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. కనికరం గలవాళ్ళు ఎట్లంట? ధన్యుడు వాళ్ళు. ఎట్లా? అధ్యాయము పద్నాలుగో వచనం చూద్దాం. మనుషుల అపరాధములు మీరు క్షమించిన ఎడల మీ పరలోకపు తండ్రి మీ అపరాధములను క్షమించును. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. మనం అరుస్తాం, కరుస్తాం, అన్ని చేస్తాం, కానీ క్షమాపణ దేవుడి దగ్గర, దేవా నేను వాళ్ళని క్షమించేస్తున్నా, దేవా వీళ్ళని ఇట్లా అన్నా క్షమించేస్తున్నా. మనం ఎప్పుడైతే దేవుని సన్నిధిలో అటువంటి మాటలు మనం మాట్లాడతామో దేవాది దేవుడు మనకు ఒక మంచి కనికరము, పరలోక రాజ్యపు ద్వారాలు తెరవబడము, పరలోకంలో భూమి మీద జీవితాన్ని జీవించడము, అటువంటి గొప్ప అద్భుతాన్ని దేవుడు మనకు అనుగ్రహించి దేవుడికి మహిమ కలుగును గాక. పరలోక చేయడానికి, పరలోక రాజ్యపు వారసులుగా మనము జీవించడానికి, ప్రతి కార్యాన్ని మనకు మన జీవితాలలో సఫలం చేయడానికి దేవుడు మన యొక్క మార్గాలన్నీ సరళం చేస్తూ ఆయన దయా సంకల్పం చొప్పున మనల్ని ఎంతో చక్కగా నీతిమంతుల జాబితాలలో మనల్ని నడిపిస్తుండు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. తండ్రి యేసయ్యానికి మన స్తోత్రాలు, గొప్ప దేవ, అద్భుతకర ఆశ్చర్యకరానికి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అన్ని రంగాల్లో నీ బిడ్డలను ఆశీర్వదించి దీవించి సహాయత దయచేయి. నీ గొప్ప కృప అనుగ్రహించి ప్రభావాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.